Friends, welcome back to our channel just for you collection. Friends, మీకోసం అయితే మిక్స్డ్ కలెక్షన్ అండి. 299లో మనం షేర్ చేసాం కదా, దాంట్లో మిగిలిన శారీస్ అయితే షేర్ చేస్తున్నాను. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్, పోగుపోవడాలు అలాంటివి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. శారీస్ మాత్రం క్వాలిటీ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. Each and every sari quality అనేది చేంజ్ అవుతుంది. Each and every sari fabric చెప్తాను. ఇది లెనిన్, లెనిన్కి సాటిన్ బార్డర్. ఓన్లీ మీకోసం 299 అండి. Any three saris in this video మీకోసం ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసేటప్పటికి లెనిన్ కాటన్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. లెనిన్ బ్రాండెడ్ శారీస్ అండి ఇవి. మీకు అన్ని ఫుల్ శారీస్ వస్తాయి, విత్ బ్లౌజ్ విత్ పళ్ళు అయితే వచ్చేస్తాయి. ఓన్లీ 299 రూపాయలు. సో ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అండి. Each and every sari fabric అన్నది క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసేటప్పటికి pure linen cotton digital print with silver border. Full saris మా ఇవి మీకు 6.5 మీటర్లు ఉంటాయి. విత్ బ్లౌజ్ విత్ పల్లో వస్తాయి. ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ మేబీ 99% అయితే లేవు. సో కావాలి అనుకున్న వాళ్ళు హాయిగా బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ లెనిన్, ఇది కూడా linen digital print, peach colour, wow అంటే వావ్ ఉంది. అండ్ ఇది కూడా linen digital print with silver border. Beautiful sari అండి. డోలా డిజిటల్ ప్రింట్ విత్ పట్టు border, pure linen digital print with silver zari border. Only మీకోసం. ఇది జూట్ అండి, జూట్ శారీ అద్దరిపోతుంది. ఓన్లీ 299, 299 రూపాయలు. Any three saris free shipping. Only limited pieces మాత్రమే ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసేసి మా నెంబర్ అన్నది డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మా. ఇది కూడా డోలా డిజిటల్, ఇది కూడా డోలా విత్ పట్టు బార్డర్ విత్ డిజిటల్. మీకు ఈ శారీస్ అన్నీ బయట 650 వర్త్ ఉండే శారీస్ అండి. ఇది jute with satin border, super ఉంటుంది క్వాలిటీ. అండ్ ఇది వచ్చేసేటప్పటికి జూట్ విత్ సాటిన్ బార్డర్. అన్నీ ఫుల్ శారీస్ మా, విత్ బ్లౌజ్ విత్ పల్లో అయితే వచ్చేస్తాయి. ఓన్లీ 299 రూపాయలు. డోలా with digital print, jute with satin border. So ఏది కావాలన్నా హాయిగా బుకింగ్స్ అయితే చేసేసుకోండి మా. 3 శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే ఉంటుంది. మీకు 1 or 2 saris తీసుకుంటే 70 rupees shipping. One more beautiful beautiful jute Kalamkari print with satin border. And ఇది వచ్చేసేటప్పటికి jute Kalamkari print with satin border, peach colour. ఇందులోనే వన్ మోర్ పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇది పింక్ కలర్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా రేర్ ఉన్నాయండి. మీరు హాయిగా చిన్న చిన్న ఫంక్షనల్ వేర్కి కూడా వేర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసేటప్పటికి peach colour linen with satin border. Orange colour jute with satin border. అన్ని ఫుల్ శారీస్ మా. ప్యూర్ డోలా డిజిటల్ ప్రింట్ అద్దరిపోతుంది విత్ పట్టు బార్డర్. ఇది వచ్చేసేటప్పటికి మనకి చందేరి వచ్చిందండి. Each and every sari fabric క్లియర్గా చెప్తున్నానమ్మా. మంచి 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 జూట్ అద్దరిపోతుంది శారీ అయితే. ఇది కూడా జూట్ అండి. చాలా క్లాసీ కలర్స్. మీరు ఇప్పటిదాకా ఇలాంటి కలర్స్ అయితే చూసుండరు. యాష్ కలర్ డోలా విత్ పట్టు బార్డర్, ఓన్లీ 290. ఈ శారీస్ మీకు బయట ఎంత సేల్ చేస్తున్నారు నాకంటే బాగా మీకే తెలుసండి. మనమైతే మన సబ్స్క్రైబర్స్ కోసం హోల్సేల్ ప్రైస్కి సింగిల్ శారీ అయితే ఇస్తున్నాము. సో స్టే ట్యూన్ అండి, మీకోసం మంచి మంచి అప్డేట్స్ అయితే ఉంటాయి. అండ్ ఎవరు ఏమన్నా ఆర్డర్స్ పెండింగ్ ఉంటే వాట్సాప్లో మిస్ కాల్ ఇచ్చేయండి రా, I will be checkout అండి. బ్యూటిఫుల్ లెనిన్ విత్ పట్టు బార్డర్, జూట్ కలంకారీ ప్రింట్ అద్దరిపోతుంది శారీ అయితే. ఓన్లీ 299 రూపాయలు. బ్యూటిఫుల్ డోలా అండి, డోలా పట్టు బార్డర్, మంచి లెనిన్ డిజిటల్ ప్రింట్ అద్దరిపోతున్నాయి. ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. ఇది వచ్చేసేటప్పటికి మంచి డోలా, ఇది వచ్చేసేటప్పటికి జూట్ కలంకారీ ప్రింట్ డోలా అండి, డోలా విత్ పట్టు బార్డర్, మంచి పింకిష్ ఫ్లోరల్. ఇది వచ్చేసేటప్పటికి pure linen digital print, only 299. మంచి డోలా అండి, డోలా విత్ పట్టు border, only 299. Single sari also courier available, only WhatsApp అండి, నో కాల్స్ మా. And one more beautiful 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 sari. So ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి మా. Thank you so much for watching.